Hi, hello, welcome to number 1 second hand garage. మన డీజే మిత్రుల కోసం మీరు ఒక మంచి డబుల్ పిన్ డీజే సెట్ను మీ ముందుకు అమ్మకానికి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క డీజే సెట్ గురించి పూర్తి వివరాలు తెలుసుకున్న ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో ఖచ్చితంగా లైక్ చేయండి. మీ యొక్క అందరు సపోర్ట్ కావాలా, please subscribe and support my channel. అదేవిధంగా మీ యొక్క డీజే సెట్లు కానీ సెకండ్ డీజే సెట్లు కానీ హోల్సేల్ బిజినెస్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మన ఛానల్లో ప్రకటించాలనుకుంటే పూర్తి వివరాలతో వాట్సాప్లో మెసేజ్ చేయండి. ఈ యొక్క డీజే సెట్ లోపల మనకిచ్చే మొత్తం వస్తువులు కూడా మీ ముందు ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది, ఒక్కసారి చూడండి. 2000 వాట్స్ బేస్లు 4 స్పీకర్స్ ఉన్నాయి, 4 మిడ్ స్పీకర్స్ 4 ఉన్నాయి, 750 HF 4, NX audio power amplifier 1801 bass ఒకటి ఉంది యాంప్లిఫైర్. అదేవిధంగా మిడ్ యాంప్లిఫైర్ RX 4000 watts ఉన్నది, మిక్సర్ ఉంది, క్రాస్ ఓవర్ ఉంది. ఈ డీజేకి సంబంధించిన మొత్తం కేబుల్ సెట్తో సహా అమ్మడం జరుగుతుంది. ఈ యొక్క డీజే సెట్ కొని జస్ట్ 3 నెలలు మాత్రం అవుతుంది. మంచి కండిషన్ ఉన్నది, కొద్దిగా మనీ అర్జెంట్ ఉండి ఈ యొక్క డీజే అమ్మేస్తున్నా అని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క డీజే అన్ని వస్తువులు కలుపుకొని మనకు ఓనర్ గారు చెప్పే అమౌంట్ 1,70,000 రూపాయలు చెప్తున్నారు, 1,70,000. ఈ యొక్క అమౌంట్ గురించి కానీ లేదా ఈ డీజేకి సంబంధించిన మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, అదేవిధంగా రేటు గురించి మీరు మాట్లాడాలని కూడా బేరం చేయాలని కూడా మీరు డైరెక్ట్ ఈ డీజే ఓనర్కు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ డీజే ఓనర్కు కాంటాక్ట్ నెంబర్ మన వీడియో కింద టైటిల్ అండ్ డిస్క్రిప్షన్ ఈ రెండు ప్లేస్లో కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ డీజే సేల్ అయితే ఓనర్ నెంబర్ డిలీట్ చేసి ఈ డీజే అమ్మడం జరిగింది, సేల్ అవడాన్ని క్లియర్గా రాసి పెడుతున్న టైటిల్ డిస్క్రిప్షన్లో కూడా ఒక్కసారి చూడండి. నెంబర్ ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా ఫోన్ చేసి మాట్లాడుకోండి. నేను చెప్పిన అమౌంట్ ఫిక్స్ అమౌంట్ కాదు, ఎవరైనా కస్టమర్ వచ్చి కండిషన్ మొత్తం చెక్ చేసుకొని ఓనర్ తోటి మాట్లాడుకుంటే రేటు గురించి మాట్లాడచ్చు, రేటు తగ్గించే అవకాశం ఉన్నది అని చెప్తున్నారు ఓనర్ గారు. ఈ యొక్క డీజే మీకు ఇంట్రెస్ట్ ఉన్నా అదేవిధంగా మీకు అందుబాటులో ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి కండిషన్ మొత్తం చెక్ చేసుకొని తీసుకోండి. మన డీజే అన్నలు మిత్రులు చాలామంది ఫోన్ చేస్తున్నారు అనే వీడియో లోపల డీజే ఓనర్ నెంబర్ ఎక్కడుంది మాకు కనిపిస్తలేదు, మాకు టైటిల్ డిస్క్రిప్షన్ అంటే తెలియదు అని చాలామంది అడుగుతున్నారు. అందుకోసం ఒక చిన్న వీడియో క్లిప్ ఉదాహరణగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూడండి, ఇక్కడ బాక్స్ లోపల బ్లింక్ చూడండి, ఇక్కడ ఖచ్చితంగా డీజే ఓనర్ నెంబర్ ఉంటుంది. సేమ్ ఇదే విధంగా మీకు కూడా వీడియో ప్లే అవుతుంది కాబట్టి చూపిస్తున్నా, అందుకోసమే ఈ వీడియో. ఇక్కడ బాక్స్ లోపల నెంబర్ ఉంటుంది. ఒకవేళ డీజే సేల్ అయితే ఇదే బాక్స్ లోపల నెంబర్ డిలీట్ చేసి డీజే అమ్మడం జరిగింది, dj sale out అని క్లియర్గా రాసి పెడుతున్నా. ఒకవేళ నెంబర్ ఉంటే మీరు ఫోన్ చేసి మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క డీజే సెట్ లొకేషన్ వచ్చేసి గ్రామం, మండలం, జిల్లా కరీంనగర్, కరీంనగర్ లోకల్లో ఉన్నది, తెలంగాణ రాష్ట్రం. ఇదే విధంగా ఇంకా మంచి మంచి వీడియోస్ మీరు కావాలనుకుంటే ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్రెండ్స్కి ఎవరికైనా ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఫ్రెండ్ ఖచ్చితంగా ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. Please support and subscribe my channel.